అందరూ బాగున్నారా? ఈరోజు నేను బంగాళదుంప పన్నీర్తో కిచిడీ చేసి చూపించబోతున్నాను. మరి అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం మనం ఏం చేస్తామంటే చిన్న జార్ తీసుకొని ఆనియన్ పీసెస్, ఇంకా దానిలోనే గార్లిక్ రేకలు, ఇంకా జింజర్ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకొని దానిలోనే జీలకర్ర కూడా వేసుకొని రఫ్గా ఒక్కసారి తిప్పేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ను కూడా ఫస్ట్ వేయాలన్నమాట. అలా వేగుతున్నప్పుడు పండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేగడానికి మనం పసుపు, సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చి బాగా వేగిన తర్వాత పీల్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలన్నమాట. ఆయిల్లో చక్కగా ఉడికిపోతాయి. ఇలా బాగా ఉడికిన తర్వాతే మనం పన్నీర్ వేసుకోవాలి. ఇందులో ఒకసారి మూత పెట్టేసుకుంటే మనకి చక్కగా మగ్గిపోతాయి. ఈ టైంలో పన్నీర్ పీసెస్ వేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉందండి, అక్షయకల్ప పన్నీర్ అనమాట. ఇది బాగుంది. ఇలా వేసుకొని ఎక్కువ టైం పట్టదు. కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం రైస్లో ఉడికించుకుంటాం, అందుకని ఈ టైంలో స్టవ్ ఆపేసుకోవాలి. వన్ is to three వేసుకొని మనం రైస్ని కుక్ చేసుకోవాలి. అంటే వన్ గ్లాస్ రైస్ అయితే three glasses water. Fifty percent ఉడికిన తర్వాత మనం ఒక్కసారి దించుకొని సాల్ట్ కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ అంతా కలుపుకున్న తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఈ ఆలు బంగాళదుంప ఆలు పన్నీర్తో మనకి చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఇట్లా బాగా కలిపేసుకుని మనం స్విచ్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది కాబట్టి అప్పటి వరకు ఇంకా అసలు కదిపే పనే లేదు, చక్కగా ఉడికిపోతుంది. స్విచ్ ఆగిన తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది ఆలు పన్నీర్ కిచిడి అన్నమాట. ఈరోజు మీకోసమే నేను చేసి చూపించానండి. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్, Lunch, డిన్నర్ దేనికైనా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you.